Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో టంగుటూరు ప్రకాశం పంతులుకి నివాళులర్పించిన పెన్షనర్స్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో మంగళవారం ప్రెసిడెంట్ అబూబాకర్, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు ఆధ్వర్యంలో టంగుటూరు ప్రకాశం పంతులు అరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ముందుగా టంగుటూరు ప్రకాశం పంతులు చిత్రపటానికి పెన్షనర్స్ అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా స్వర్ణాంబ మాట్లాడుతూ వీరు ప్రకాశం జిల్లాకు చెందిన ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు. చిన్న చిన్నతనం నుండి న్యాయవాది కావాలనే ఆశయంతో కష్టపడి పట్టా పుచ్చుకున్నారు. ఇంగ్లాండ్ వెళ్లి బారిస్టర్ పూర్తి చేసిన అతి తక్కువ తెలుగు వారిలో వీరు ఒకరు. సైమన్ కమిషన్ ఉద్యమంలో ఒక ఉద్యమకారుడు చనిపోయినప్పుడు ఆ మరణించిన వ్యక్తి దగ్గరకు వెళ్ళడానికి ఎవరికీ అనుమతి ఇవ్వలేదు. కొన్ని అభియోగాల కారణంగా వీరు క్రమంగా రాజకీయ పార్టీలకు దూరమవుతూ హరిజనుల సమస్యలపై దృష్టి సారించి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించారు. తన పర్యటనలో వడదెబ్బ తగిలి వారు మరణించారు అని అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో president Abubakar, associate vice president Swarnamba, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు, షేక్ షవలి, నారాయణ రెడ్డి, చెన్నారెడ్డి, నారాయణ శెట్టి మొదలగు వారు పాల్గొన్నారు.